అధికారంలో లేకపోయినా కూడా ఎన్నికలైన ప్రతి గ్రామం నుంచి కార్యకర్తల్లో ఎక్కడా కూడా నిర్లిప్తత లేకుండా జై జగన్ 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 అంటున్నా కదా అందరూ ఉన్నారు. నిజమే, ప్రజలకి ఏ కష్టం లేకుండా, ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా అట్టడుగు వర్గాలకి అర్హులైన వారందరికీ అందించిన ముఖ్యమంత్రిగా మరి ప్రజల కష్టం పడకుండా అన్ని కూడా చూడడం జరిగింది. కాబట్టి ఈ రోజు అందరూ కూడా సంస్థాగత నిర్మాణం వల్లే మనం అందరం కూడా ఈ రోజు ముందుకు నడగలుగుతున్నాం. ఇప్పుడు ఎవరైతే కష్టపడుతున్నారో, ఇప్పుడు ఎవరైతే జగన్ గారు వెన్నంటి ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే YSRCP party వెన్నంటి ఉన్నారో వారందరినీ కూడా భుజం తట్టి నడిపించే విధంగా బొత్స సత్యనారాయణ గారు మాకు పూర్తి సహకారాన్ని అందించాలని, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గానికి ఈ సోదరికి మీ సంపూర్ణ మద్దతు ఉండాలని కోరుకుంటూ.